హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది ఇష్టపడుతున్నటువంటి ప్రాక్టీస్ బిట్స్కి సంబంధించినటువంటి పుస్తకం ఏదైనా ఉందంటే అది ప్రశ్నల నిధి, తెలుగు భాషా సాహిత్యాల ప్రశ్నల నిధి. అయితే చాలామంది డౌట్ ఏంటంటే అసలు ఇందులో ఏముంటుంది కంటెంట్ అనేసి అంటే పది యుగాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి. అంటే పది యుగాలు కేవలం పది యుగాలే కాదు, మొత్తం ఏదైతే ఏపీ తెలంగాణకు సంబంధించి సిలబస్ ఉందో ఈ సిలబస్ని అంతా కవర్ చేస్తూ ఐదు వేల బిట్లు ప్రాక్టీస్ బిట్స్. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే ప్రీవియస్ బిట్లను కూడా కొన్ని యాడ్ చేయడం జరిగింది. అట్లాగే ప్రక్రియలు ఉంటాయి, అట్లాగే మనం చూసినట్లయితే కవితోద్యమాలు ఉంటాయి, అలాగే తెలుగు భాష మీద ఇతర భాషా ప్రభావాలు, భాషాశాస్త్రం, బాలవ్యాకరణం, ఛందోదర్పణం అన్నీ ఉంటాయి. టెక్స్ట్ బుక్ సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ తప్ప అన్నీ కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా చాలా పుస్తకాలు మీరు చదివి ఉంటారు. ఇప్పుడు ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ పుస్తకం మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆల్ the best అందరు.